ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిని ముప్పై పడకల నుంచి యాభై పడకలుగా అప్గ్రేడ్ చేశామని పాలకులు చెబుతున్నా ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని joint action committee convener Beerwala Basha ఆరోపించారు. ఆసుపత్రిని పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఓపీ కోసం రోగులు గంటల తరబడి క్యూ లైన్లలో నిలబడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఓపీ తీసుకుని డాక్టర్లను కలిసేందుకు రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుందని, ఆ సమయంలో డాక్టర్లు లంచ్ బ్రేక్ కు వెళ్తే రోగుల పరిస్థితి దయనీయంగా మారుతోందన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు మన ఆళ్లగడ్డ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితిని చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ విషయం నేను మీడియా ద్వారా తెలియజేయాలి అనుకుంటే, ఇక్కడ ఆసుపత్రి ముప్పై పడకల నుంచి యాభై పడకలు అయిందని చెప్పి చాలా సంతోషపడుతున్నాము. కానీ దాని తగ్గట్టు వసతులు మటుకు ఇక్కడ హాస్పిటల్లో లేవు. ఓపీ తీసుకోవడానికి వృద్ధులు కానీ గర్భవతులు కానీ చాలామంది ఎంత అవస్థలు పడుతున్నారంటే, ఉదయం నుంచి ఓపీ రాపించుకోనికే కనీసం అంటే రెండు గంటలు పడుతుంది. ఇది ఒక ఇట్లనైనా కొనసాగుతున్నా ఇక్కడ ఆసుపత్రికి రావడమే చాలా దురదృష్టమని మేము భావిస్తున్నాము. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వం సంబంధించిన ఈ హాస్పిటల్ సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో దీని మీద స్పందించి ఓపీ లైన్లు కూడా బాగా ఉండేటట్టు, లేడీస్ కానీ గర్భవతులు కానీ వృద్ధులకు కానీ వాళ్ళకు వసతి చేసి చేస్తే గిన చాలా మేలవుతుంది. లేదంటే గిన వాళ్ళు ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా పాలకులకు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ మీడియా ద్వారా ఈ యొక్క మీడియా తరపు నుంచి వాళ్ళకు చేరవేసి ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతలు ఎవరున్నారో ఆ బాధ్యతలు నేను కూడా ఒకరినే. ఉదయం నుంచి నేను కూడా మా అబ్బాయిని చూపించుకోవాలని చెప్పి పదిన్నర నుంచి ఇక్కడికి వస్తే ఇప్పుడు వరకు ఓపీ దొరికింది. దీన్ని ఖచ్చితంగా మేము ఆళ్లగడ్డ జేఏసీ కమిటీ తరపు నుంచి ఖండిస్తున్నాము. ఇటువంటి పరిస్థితులు మన ఆళ్లగడ్డ జరగకుండా మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద చర్య తీసుకొని వాళ్ళకు ఓపీ సహకారం అందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మేలు చేస్తారని చెప్పి ఈ మీడియా ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Allagadda joint action committee convener Beerwala Basha.